నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అనధికార లేఅవుట్లో ప్లాట్ల యజమానులకు చట్టబద్ధ హక్కులు కల్పించే ఎల్.ఆర్.ఎస్ పథకం అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మేయర్ స్రవంతి జయవర్ధన్ సూచించారు. కార్పొరేషన్ కార్యాలయం కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో నక్షా సర్వే ప్రోగ్రాం, ఆంధ్రప్రదేశ్ అనధికార లేఅవుట్లు, ప్లాట్ల క్రమబద్ధీకరణ అంశాలపై ప్రజాప్రతినిధులు, ఎల్టీపీలు, బిల్డర్లకు అవగాహన సదస్సు టౌన్ ప్లానింగ్ విభాగం ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ అనధికార లేఅవుట్లోని ప్లాట్ల యజమానులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం క్రమబద్ధీకరణ పథకం ఎల్ఆర్ఎస్ 2020ను సవరిస్తూ ప్రభుత్వం తాజాగా జీవో నెంబర్ MS number 134 26/7/25 ప్రకారం ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపారు.
157 సిటీస్ ని సెలెక్ట్ చేయడం అయింది, పైలట్ ప్రాజెక్ట్స్ కింద తీసుకోవడం అయింది. అట్లా తీసుకున్న 157 సిటీస్లో నెల్లూరు సిటీ ఒకటి కావడం మనకి గర్వకారణం. సో మొత్తం ఆంధ్రప్రదేశ్లో టోటల్ 10 సిటీస్ తీసుకున్నారు, అందులో ఒకటి నెల్లూరు సిటీ. సో మనకి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆల్మోస్ట్ ఒక 51 స్క్వేర్.
కన్స్ట్రక్షన్ అంతా పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయడానికి ఉండదు. ఒకటి, ఇంకోటి అప్పుడు చేయాలంటే కూడా ప్రాబ్లం, వాళ్ళకి ప్రాబ్లం, మనకి ప్రాబ్లం. ఎందుకంటే అంత కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేయడానికి వెళ్ళినా వాళ్ళు బాధపడతారు, మనం కూడా మన వర్క్ చేయాల్సి వస్తుంది. అదే ముందు నుంచి ఇప్పుడు మనం ఎట్లాగో స్టార్టింగ్ నుంచే మనం వెళ్తూ ఉంటాం, విజిట్కి వెళ్తూ ఉంటాం కాబట్టి స్టార్టింగ్లోనే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి, ఏం ప్రాబ్లం లేకుండా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి మీ దగ్గర ఉన్నటువంటి అక్కడ ఏమన్నా ప్లాన్స్ ఏమన్నా కూడా మీరు చేంజ్ చేసుకోవడానికి, ఇప్పుడు వాళ్ళకి మామూలుగా ఇప్పుడు ఈజీగా చేసుకోవడానికి దానికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి సజెషన్స్ వాళ్ళకి ఇవ్వండి. ఇచ్చి అప్పుడు తర్వాత మీరు ఫర్దర్గా ఏమైనా యాక్షన్ తీసుకోవాలంటే డీవియేషన్స్ కానీ అలా ఏమన్నా ఉన్నా వాళ్ళు అప్లై చేసుకోకపోయినా.
Government of Andhra Pradesh LRS scheme కి అమెండ్మెంట్ తీసుకురావడం అయింది. సో దాని ప్రకారము 36/2025కి ముందు ఏదన్నా ఒక ప్లాట్ అన్న రిజిస్ట్రేషన్ కనుక జరిగి ఉంటే అందులో ఆ లేఅవుట్కి సంబంధించి రెగ్యులరైజేషన్, ఎంటైర్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. లేదా 36/2025 కన్నా ముందు ప్లాట్ రిజిస్ట్రేషన్, ఒక సింగిల్ ప్లాట్ అయినా కానీ ఏదైనా రిజిస్ట్రేషన్ అని జరిగి ఉంటే ఆ సింగిల్ ప్లాట్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఇది ఓన్లీ 90 డేస్ స్కీము. ఇది ఫైనల్, ఫర్దర్గా ఇట్లాంటి స్కీమ్స్ ఇంకా ఫర్దర్గా రావు. సో ప్రతి ఒక్కరూ ఈ 90 డేస్ లోపు ఈ అప్లికేషన్స్, ఆన్లైన్ అప్లికేషన్ స్వీకరించడం అయింది. lrs.dtcp.ap.gov.in LRS వెబ్సైట్లో దీన్ని అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలని ప్రతి ఒక్క అనాథరైజ్డ్ లేఅవుట్లో పర్చేస్ చేసిన ప్లాట్ ఓనర్ని అండ్ అనాథరైజ్డ్ లేఅవుట్స్ వేసిన రియల్టర్స్ని సందర్భంగా కోరడమైంది. అండ్ ఇందులోకి మెయిన్ ఇన్సెంటివ్స్ కొన్ని ఇవ్వడమైంది. సో ఈ రెగ్యులరైజేషన్ స్కీమ్లో కనుక అప్లై చేసుకుంటే 14% ఓపెన్ స్పేస్ కాస్ట్ బదులు ఓన్లీ 7% అంటే 50% ఇన్సెంటివ్స్ ఇవ్వడమైంది. ఎక్కడైతే 1,00,000 రూపాయలు కట్టాల్సిన చోట ఓపెన్ స్పేస్కి 50,000 కడితే సరిపోతుంది. అండ్ 45 డేస్లో కనుక టోటల్ ఫీజెస్ కనుక పే చేస్తే 10% ఇన్సెంటివ్స్, 90 డేస్ టోటల్ ఫీజు కనుక 90 డేస్ లోపు టోటల్ ఫీజు కనుక పే చేస్తే 5% ఇన్సెంటివ్స్ ఇవ్వడం అయింది. సో ఒకవేళ ఇప్పుడు ఇచ్చిన ఈ స్కీమ్ కింద ఒకవేళ అప్లై చేసుకోకపోతే ఫర్దర్గా బిల్డింగ్ పర్మిషన్స్ రావు. రేపు ఫ్యూచర్లో ఎవరికన్నా అమ్ముకోవాలన్నా అవి కుదరవు. ప్రొబిటరీ వాచ్ రిజిస్టర్స్లో ఉంచుతారు. అండ్ బ్యాంక్స్ కూడా లోన్స్ ఇవ్వవు. ఈవెన్ డిస్ప్యూట్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరిని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరడమైంది. నక్షాకి సంబంధించి actually Government of Andhra Pradesh, Government of India ఒక పైలట్ ప్రాజెక్ట్ టేకప్ చేసింది. Land survey, urban land survey అనేది, రీసర్వే అనేది కండక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ it's ఫిబ్రవరిలో లాంచ్ చేశారు. మొత్తం Nellore corporation out of 157 cities Nellore corporation is one of the pilot project కింద తీసుకోవడం అయింది. Almost 51 square kilometers of land మొత్తం బిల్టప్ ఏరియా ఎక్కడైతే థిక్లీ బిల్టప్ ఏరియా ఉందో ఆ ఎంటైర్ ఏరియాని నక్ష కింద రీసర్వే చేయడం అవుతుంది. సో 60 టీమ్స్ని కాన్స్టిట్యూట్ చేశాము. డబ్ల్యూపిఆర్ఎస్, వార్డ్ రెవెన్యూ సెక్రటరీస్ ఒకళ్ళు, డబ్ల్యూపిఆర్ఎస్ ఒకళ్ళు, అడ్మిన్ సెక్రటరీస్ ఒకళ్ళు ఉంటారు. వాళ్ళు గ్రౌండ్ మీదకి గ్రౌండ్ ట్రూతింగ్ ప్రతి ప్రాపర్టీ వెరిఫై చేయడానికి వస్తారు. సో వాళ్ళు వచ్చినప్పుడు ప్రజలందరూ సహకరించాలని, డాక్యుమెంట్స్ వాళ్ళ మెజర్మెంట్స్ ప్రాపర్గా చూపించడము, అందరూ సహకరించాలని కోరడమైంది. Drone survey already drone survey report, ortho rectified image కూడా సర్వే ఆఫ్ ఇండియా నుంచి 2 డేస్ బ్యాక్ వచ్చింది. అది అంటే అది యాక్చువల్లీ డ్రోన్ సర్వే బేస్ చేసుకొని వాళ్ళు ఇమేజెస్ వెక్టరైజేషన్ చేసి పంపిస్తారు. బట్ అది కరెక్టా కాదా అనేది మళ్ళీ గ్రౌండ్ మీద గ్రౌండ్ ట్రూతింగ్ చేస్తాము. కరెక్ట్గా వచ్చినాయా బౌండరీస్ లేదా అనేది గ్రౌండ్ ట్రూతింగ్ చేస్తాము. కొన్ని చోట్ల ట్రీస్ కానీ, చెట్లు కానీ, క్లౌడ్స్ కానీ ఏదన్నా ఉన్నప్పుడు అట్లా కొన్ని చోట్ల ఇష్యూస్ అవుతాయి. సో ప్రతి ప్రాపర్టీని మళ్ళీ మనము డాక్యుమెంట్ తోటి వెరిఫై చేసుకొని రెక్టిఫై చేస్తాము ఇక్కడ. అంటే అది కూడా ఆ బౌండరీస్ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా రెవెన్యూ రికార్డ్ తోటి ఇంటిగ్రేట్ చేసుకొని మనం ఇప్పుడు చేస్తాము. రెవెన్యూ రికార్డ్ కొన్నిసార్లు ఎంక్రోచ్మెంట్ కూడా ఉండొచ్చు గ్రౌండ్ మీద. సో రెవెన్యూ రికార్డ్ అండ్ వాళ్ళ ప్రాపర్టీ బౌండరీ డాక్యుమెంట్స్ కూడా తీసి చూసుకొని మనము మళ్ళీ గ్రౌండ్ ట్రూతింగ్ చేస్తాం డీటెయిల్డ్గా.